ఈర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయము యహోవా ప్రతికారము చేయుదేవా ప్రతికారము చేయుదేవా ప్రకాశింపుము భూలోక న్యాయాధిపతి లెమ్మో గర్విష్ఠులకు ప్రతిఫలమిమ్ము యహోవా భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు భక్తిహీనులు ఎంతవరకు ఉత్సహించుదురు వారు వదరుచు కఠోరమైన మాటలు పలుకుచున్నారు దోషము చేయువారందరూ బింకములాడుచున్నారు ఎహోవా లేదు యాకోబు దేవుడు లేదు అనుకొని ఎహోవా వారు నీ ప్రజలను నలుగగొట్టుచున్నారు నీ స్వాస్థ్యమును బాధించుచున్నారు విధవరాండ్రను పరదేశులను చంపుచున్నారు తండ్రి లేని వారిని హతము చేయుచున్నారు జనులలో పశుప్రాయులారా దీనిని ఆలోచించుడి బుద్ధిహీనులారా మీరెప్పుడు బుద్ధిమంతులవుదురు చెవులను కలుగజేసిన వాడు వినకుండునా కంటిని నిర్మించినవాడు కానకుండునా అన్యజనులను శిక్షించువాడు మనుష్యులకు తెలివి నేర్పువాడు దండింపక మానునా నరుల ఆలోచనలు వ్యర్థములని యహోవాకు తెలిసియున్నది యహోవా నీవు శిక్షించువాడు నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు ధన్యుడు భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయదువు ఎహోవా తన ప్రజలను ఎడబాయి వాడు కాడు తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు నీతిని స్థాపించుటకై న్యాయపు తీర్పు జరుగును యథార్థ హృదయులందరూ దానిని అనుసరించెదరు దుష్టుల మీదికి నా పక్షమున ఎవడు లేచును దోషము చేయువారికి విరోధముగా నా పక్షమున ఎవడు నిలుచును యహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును నా కాలు జారెనని నేను అనుకొనగా ఎహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది కట్టడవలన కీడు కల్పించు దుష్టుల పరిపాలనతో నీకు పొందు కలుగున దుష్టులు నీతిమంతుల ప్రాణము తీయుటకై వారి మీద పడుదురు దోషులని నిర్దోషులకు మరణము విధించుదురు ఎహోవా నాకు ఎత్తైన కోట నా దేవుడు నాకు దుర్గము ఆయన వారి దోషము వారి మీదికి రప్పించును వారి చెడుతనమును బట్టి వారిని సంహరించును మన దేవుడైన ఎహోవా వారిని సంహరించును